వంటలక్క సీరియల్ని టీవీలో కన్నా ముందే మన ఛానల్లో చూడాలి అనుకుంటున్నారా? అయితే దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే అమూల్యమైన లైక్ నా వీడియోకి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్లీజ్ అండి, లైక్ చేసిన తర్వాత మాత్రమే వీడియోని కంటిన్యూగా చూడటానికి ప్రయత్నించగలరు. కొత్తగా ఎవరైనా మన ఛానల్లోకి వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్గా ప్రెస్ చేసుకోండి. విష్ణుకి స్పృహ రావటంతో డాక్టర్ మీకు అంతా క్లియర్గా కనిపిస్తుందా, నేను కనిపిస్తున్నానా అని అడగటంతో అని విష్ణు సమాధానమిస్తాడు. ఇక బయటికి వెళ్ళి మీ ఫ్రెండ్ ఇప్పుడు బాగా కోలుకున్నారు, లోపలికి వెళ్ళి చూడొచ్చు అని చెప్పటంతో అందరూ లోపలికి వెళ్తారు. ఇక విష్ణు తల్లి ఎమోషనల్గా ఎలా ఉంది నాన్న ఇప్పుడు నీకు బాగుంది కదా అని అడుగుతూ ఉంటే బాగుంది అని చెయ్యెత్తుతాడు విష్ణు. ఇక అందరినీ అడుగుతూ ఉంటాడు, వరలక్ష్మి ఏది, బిడ్డ ఏమైంది అని అడిగితే, వేదవతి ఏం బిడ్డరా, ఏం మాట్లాడుతున్నావు విష్ణు, ఆ వరలక్ష్మి గురించి అంతా తెలిసిన నువ్వు మళ్ళీ బిడ్డ అంటాం మాట్లాడతాం, అసలు ఏమన్నా న్యాయంగా ఉందా? డబ్బులు కావాలి అని నీ దగ్గరికి వచ్చింది, కట్టుకథలు చెప్పింది, లక్షలు లక్షలు తీసుకొని నీ దగ్గర నుంచి వెళ్ళిపోయింది. ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు, మరి ఎలా మాట్లాడమంటావు విష్ణు, ఇంత పిచ్చివాడివేంటి విష్ణు, వరలక్ష్మి వేసిన స్కెచ్లో నువ్వు భలే పామువైపోయావు, నీ దగ్గర నుంచి డబ్బులు వసూలు చెయ్యాలి అనుకున్నది, దానికోసం పాపని సృష్టించింది. ధర నువ్వు మాట్లాడేది ఏంటో నాకు అర్థం కావట్లేదు, సరిగ్గా చెప్పు. దీంట్లో చెప్పాల్సింది ఏముంది విష్ణు, నేను చెప్పిందే మళ్ళీ చెప్తాను విను. వరలక్ష్మి లేని పాపని సృష్టించింది, ఆ పాపని కిడ్నాప్ చేశారంటూ, దానికోసం దొంగల ముఠా ఒకటి వచ్చిందంటూ, కిడ్నాపర్స్కి డబ్బులు ఇవ్వాలంటూ, లక్షలు కావాలంటూ నీ దగ్గరికి వచ్చింది. అంతా అబద్ధమే. ఇక నువ్వు వరలక్ష్మి చెప్పింది కదా అని ఏమీ ఆలోచించకుండా లక్షల బ్యాగ్ తీసుకొని వరలక్ష్మి వెంట పరుగులైతే తీశావు. దాని తర్వాత వరలక్ష్మి ఆ డబ్బులు బ్యాగ్ తీసుకొని ఉడాయించింది. కాబట్టి వరలక్ష్మికి డబ్బు దక్కింది. అంతేగాని లేని పిల్లని సృష్టించింది అని ఇప్పటికి కూడా నువ్వు తెలుసుకోలేకపోవటం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఇంత సిల్లి సిల్లి విషయాలు ఎలా వదిలేస్తావు విష్ణు నువ్వు? కానీ వరలక్ష్మి మాత్రం చాలా అదృష్టవంతురాలు. డబ్బు తనకి కావాలి అనుకున్నది అంతా నీ దగ్గర నుంచి చాకచక్యంగా రాబట్టింది. కిడ్నాపర్స్ అనే ఒక పెద్ద డ్రామాతో తనకి కావాల్సింది ఏంటో, ఎంత కావాలో మొత్తం అంతా చేజిక్కించుకొని నీ దగ్గర నుంచి వెళ్ళిపోయింది. ఏమో అదంతా నాకు తెలీదు. వరలక్ష్మి మళ్ళీ నా కంటికి కనిపించదు, నా చెవులకి వినిపించదు. దీనివల్ల వైష్ణవికి ఎటువంటి నష్టము లేదు. నా బిడ్డ నా దగ్గరే ఉంటుంది. డబ్బు పోయినంత మాత్రాన నాకు నష్టమేం లేదు. ఏమంటావు అజయ్ అనటంతో, నిజమేరా, కానీ వరలక్ష్మి పాపని తీసుకొస్తానని వెళ్ళింది, ఇంతవరకు రాలేదు. మరి ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో నాకు తెలియదు కదా. అదంతా మన మంచికే అనుకో, పోతే డబ్బుతో పోతుంది, నా బిడ్డ వరకు ఏది రాదు కాబట్టి నేను సంతోషిస్తున్నాను అంతే అని చెప్పి ఇక వరలక్ష్మి గురించి మీ అందరూ వదిలేస్తేనే మంచిది అని అంటాడు. ఇంతలో ధర, అదేంటి విష్ణు, ఇంత చేసిన వరలక్ష్మిని వదిలేయడమేంటి? ధర, నేను చెప్పాను, చెప్పింది మాత్రమే చెయ్యి. ఇక వరలక్ష్మిని వదిలేయండి, తన గురించి పట్టించుకోవద్దు. మన నుంచి తను దూరంగా వెళ్ళిపోవడమే నాకు కావాలి. నా వైష్ణవి నాకు దగ్గరగా ఉండటం కన్నా నాకు ఇంకేమీ అవసరం లేదు, డబ్బుతో సహా అంటూ ఉంటే ఇక ఛాయా పాపతో జాను ఆడుతూ ఉంటుంది. ఇంతలో వరలక్ష్మి అన్నం పెట్టుకొచ్చి, ఛాయా దామ్మ భోంచేద్దు గాని నేను తినిపిస్తాను, నువ్వు తిను తల్లి అని తినిపిస్తూ ఉంటుంది. ఇక వరలక్ష్మి తల్లి ఇదంతా చూసి, అమ్మ ఈరోజు ఎప్పుడొస్తుందో అనుకున్నాను, కానీ ఇంత తొందరగా మీ ఇద్దరు ఒకటవుతారే అనుకోలేదు. మిమ్మల్ని ఇద్దరిని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. దేవుడికి వేల వేల కృతజ్ఞతలు తెలుపుకోవాలని కూడా అనిపిస్తుంది మీ ఇద్దరిని ఇలా కలిపినందుకు గాను అని వరలక్ష్మి ఛాయాని చూసి అంటూ ఉంటుంది. ఇక ఛాయ ఏడుస్తూ ఉంటుంది. అది గమనించిన వరలక్ష్మి, ఛాయ ఏమైందమ్మా, కూరలో కారం ఎక్కువైందా, ఎందుకమ్మా ఏడుస్తున్నావు చెప్పమ్మా అని అడుగుతూ ఉంటే, ఏం లేదమ్మా, నేను గజపతి నాన్న ఇంట్లో ఉన్నప్పుడు చాలా కష్టంగా అనిపించేది. నా గురించి ఎవరూ ఆలోచించేవారు కాదు, నాకు అన్నం కూడా పెట్టేవారు కాదమ్మా. నా రూమ్ని నేనే శుభ్రం చేసుకోవాలి, నా ప్లేట్లో నేనే అన్నం పెట్టుకోవాలి, నాకు నేనే ఒంటరిగా బతకాలి. అసలు నన్ను గజపతి నాన్న దగ్గరికి కూడా తీసేవారు కాదు. ఐశ్వర్యకి చాలా బొమ్మలు కొనిచ్చేవారు, కానీ నేను బొమ్మలు అడిగితే మాత్రం నన్ను దూరంగా విసిరేసేవారు. ఐశ్వర్యాన్ని ముద్దు చేసేవారు, కానీ నన్ను దగ్గరికి కూడా రానిచ్చేవారు కాదు. దగ్గరికి వెళ్తే గట్టి గట్టిగా అరిచేవారు. అవన్నీ గుర్తొస్తే ఒకప్పుడు నాకు ఎవరూ లేరు కదా అని ఏడుపొస్తుందమ్మా అని అంటూ ఉన్న ఛాయాతో, ఇప్పుడు నా దగ్గరికి వచ్చేసావు ఛాయా, నువ్వు మీ అమ్మ దగ్గరికి వచ్చేసావు. ఇప్పుడు నీకు అమ్మ ఉంది, అన్నీ అమ్మే, మంచైనా చెడైనా నీకు ఏ కష్టం రానివ్వను. నీ భోజనం నేనే తినిపిస్తాను, నీ రూమ్ నేనే శుభ్రం చేస్తాను, ప్రతిదానికి అమ్మని నేనున్నాను కదమ్మా, ఇంకా ఎందుకు బాధపడతావు తల్లి అని ఛాయాని వరలక్ష్మి దగ్గరికి తీసుకుంటుంది. అలా దగ్గరికి తీసుకుంటంతో ఛాయ చాలా హ్యాపీగా ఫీల్ అయి నవ్వుతూ ఉంటుంది. మరి ఛాయ బాధపడుతుందా? అమ్మ ఉంది కదా అన్నీ చేయడానికి, ఇక నుంచి ఛాయ బాధపడదు కదూ అని ఛాయాని అంటూ ఉంటే అవునని ఛాయ తలకాయ ఊపి భోంచేస్తూ ఉంటుంది. తిను తల్లి, వేరే దేని గురించి ఆలోచించుకు, నీకు ప్రతిదానికి అమ్మ ఉంది అని అనేటప్పటికీ ఛాయాకి ఒక అనుమానం వస్తుంది. అమ్మ అందరూ మన ఇంట్లోనే ఉన్నారు, చుట్టూ అందరూ కనిపిస్తున్నారు, మరి నాన్న ఏడమ్మా, ఎక్కడికి వెళ్ళాడు, ఎందుకు కనిపించట్లేదు, రేపు వస్తాడా, అసలు ఎక్కడికి వెళ్ళాడో చెప్పమ్మా, నా నాన్న ఎవరు, అమ్మని చూశాను, నాన్నని కూడా చూడాలని చాలా ఆతృతగా ఉందమ్మా, చెప్పమ్మా డాడీ ఎప్పుడు వస్తాడో, నాన్నని నేను ఎప్పుడు చూస్తాను అని అడుగుతున్న ఛాయా మాటలకి సమాధానం చెప్పలేక వరలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. సరే చెప్తాను అనే లోపల వరలక్ష్మి అమ్మ కనక చేసుకొని, మీ నాన్న రాడమ్మా, ఎందుకంటే రెండో పెళ్లి చేసుకున్నాడు అని అంటే, అవునా, నాన్నమ్మ చెప్పేది నిజమా అమ్మా?
నిజమమ్మా, మీ నాన్న ఇక రాడు, అతని గురించి నువ్వు ఆలోచించడం మానేయ్ అనటంతో, ఏంటమ్మా ఇది, నాన్న రాడా, నిన్ను వదిలేసి రెండో పెళ్లి చేసుకున్నాడా, ఇదేంటమ్మా ఇంత మంచి అమ్మని వదిలేసి వేరే పెళ్లి చేసుకున్నాడా, అందుకే తల్లి చెప్తున్నాను, నీ జీవితంలో అతన్ని మళ్ళీ తలవకు, వరలక్ష్మి అమ్మకి దాని గురించి గుర్తు చేసి బాధ పెట్టకు, ఎందుకంటే అట్లాంటి వాడు నీకు దూరంగా ఉంటేనే చాలా మంచిది. అమ్మ నీ ఇంత మంచి దానివి, నిన్ను వదిలేసి ఇంకొక పెళ్లి చేసుకోవడానికి నాన్నకి మనసెలా వచ్చింది? ఒక్కసారి నువ్వు నన్ను నాన్న దగ్గరికి తీసుకువెళ్ళు, నీ మంచితనం నాన్నకి చెప్తాను, ఇలాంటి అమ్మని వదిలేయటం కరెక్ట్ కాదని అడుగుతాను, రేపు ఒక్కసారి నువ్వు నన్ను నాన్న దగ్గరికి తీసుకువెళ్తావా చెప్పమ్మా అని అంటూ ఉంటుంది ఛాయ. ఏంటి ఛాయ ఇదంతా, ఎందుకు ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? నీకసలు నాన్న విషయం ఎందుకు? నీకు అమ్మ ఒక్కటుంది సరిపోదా? నా ప్రేమ నీకు సరిపోదా ఛాయ? ఎందుకు నాన్న కావాలి నాన్న కావాలి అని పద్దాక అడుగుతున్నావు, నన్ను బాధ పెడుతున్నావు? నీ తండ్రి రాడు, మళ్ళీ మేమిద్దరం కలవటం అసంభవం. చెప్పింది కదా నానమ్మ పెళ్లి చేసుకున్నాడని, భోంచెయ్ అని చెప్తుంది గట్టిగా. వద్దమ్మా నాకు ఆకలిగా లేదు అని ఛాయ లేచి వెళ్ళిపోతుంది. అలా పిల్ల వెళ్ళిపోవటంతో వరలక్ష్మి బాధపడి ఏడుస్తూ తన పరిస్థితి ఏంటా అని ఆలోచించుకుంటూ ఒక్క నిమిషం తల్లి మనసు మళ్ళీ తల్లడిల్లిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో విష్ణుకి మెలకువ వస్తుంది. వైష్ణవి విష్ణుకి కాఫీ తీసుకొని వెళ్ళి గుడ్ మార్నింగ్ బేబీ అంటుంది. గుడ్ మార్నింగ్ బేబీ, అయినా నువ్వు కాఫీ తీసుకొచ్చావేంటి బేబీ అని విష్ణు అడుగుతూ ఉంటే, కూతురు అంటే తల్లితో సమానం కదా, మరి బిడ్డకి బాగోపోతే తల్లే కదా చూసుకోవాలి, అందుకే నీ పనులన్నీ ఇవాటి నుంచి నేను చూసుకుందాం అనుకుంటున్నాను బేబీ, అందుకే నీకు కాఫీ తెచ్చాను తాగు అని ఇస్తుంది. ఇక బెడ్షీట్ మడత పెడుతూ ఉంటే విష్ణు ఇదంతా ఎందుకు చేస్తున్నావు బేబీ, నువ్వు వెళ్ళి స్కూల్కి రెడీ అవు, లేట్ అవుతుంది అని చెప్తే, నేను స్కూల్కి వెళ్ళను బేబీ, నీ దగ్గరే ఉండి నీ మంచి చెడులన్నీ చూసుకుంటాను, నీకు టాబ్లెట్స్ అవన్నీ కరెక్ట్గా వేస్తాను అంటూ ఉంటే ఇక వేదవతి వచ్చి ఏమీ అవసరం లేదు, నువ్వు స్కూల్కి వెళ్ళు, నా కొడుకుని నేను చూసుకుంటాను అని అంటుంది. నీ గురించే నువ్వు సరిగ్గా చూసుకోలేవు, ఇక నా బేబీని నువ్వు ఏం చూసుకుంటావు చెప్పు అని అంటూ ఉంటే విష్ణు ఆశ్చర్యపోతాడు. ఏంటే గడుగ్గాయి నువ్వు మాట్లాడేది, నాకు కాళ్ళు లేవని నువ్వు అంటున్నావా, నాకు కాళ్ళు రాని నీ కాళ్ళు విరక్కొట్టకపోతే చూడు అని అంటే, నువ్వు నా దాకా రావాలంటే నా బేబీని దాటి రావాలి, నువ్వు నన్ను కొట్టాలన్నా తిట్టాలన్నా నా బేబీతో ఫైట్ చేయాలి, చేస్తావా ఇవన్నీ చేస్తే తర్వాత నువ్వు నన్ను గెలిచినట్టే అని చెప్పి ఇక సవాల్ విసురుతూ ఉంటుంది నానమ్మకి వైష్ణవి. వైష్ణవి వాటిలో విన్న నానమ్మ, వామ్మో నువ్వు పిల్లవి కాదే పెద్ద గడుగ్గాయివే, ఒరే విష్ణు నీ బిడ్డతో మాట్లాడాలి అంటే మా వల్ల కాదురా, ఎంతటి వాళ్ళనైనా నోరు పంపించేగల కెపాసిటీ ఉంది నీ కూతురికి, నీ కూతురు మాట్లాడితే పక్కన వాళ్ళెవ్వరూ కూడా నోరు తెరవరంతే, నోరు మూసుకుని ఉంటారు, బాబు కొంచెం చెప్పు నీ కూతురికి నోరు అదుపులో పెట్టుకోమని అని అంటూ ఉంటుంది ఇక విష్ణు తల్లి.
ఇప్పటికైనా అర్థమైంది కదా, నేను నా బేబీని చూసుకోవాలి, ఎక్కడికి వెళ్ళను బేబీ, నేను నీతోనే ఉండి నిన్నే చూసుకుంటాను బేబీ అని హగ్ చేసుకుంటుంది. ఇంతలో విష్ణుకి పెయిన్ వస్తుంది. సారీ బేబీ సారీ అనే లోపల అక్కడికి అజయ్ వచ్చి మీటింగ్కి వెళ్తున్నాను అని చెప్తే తను కూడా వస్తాను కానీ కొంచెం లేటుగా వస్తాను అని అజయ్కి చెప్తాడు. ఓకే అజయ్, నేను వస్తాను కానీ కొంచెం టైంతో వస్తాను, ఇంత లోపల నువ్వు వైష్ణవిని తీసుకెళ్ళి స్కూల్లో వదిలేసి వస్తే బాగుంటుంది అని అంటాడు. ఏంటి బేబీ, నేను స్కూల్కి వెళ్ళను అని చెప్పాను కదా, నిన్ను చూసుకోవాలి అని కూడా చెప్పాను కదా, నాకు వీళ్ళందరూ ఉన్నారు బేబీ, నీతో పని లేదు, నువ్వు స్కూల్కి వెళ్ళు, వీళ్ళందరూ పేరుకే ఉన్నారు బేబీ, వాళ్ళు పనులు వాళ్లే చూసుకుంటారు, నిన్ను ఎవరూ కూడా సరిగ్గా చూసుకోరు, నేనే నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను బేబీ అనటంతో ఇక మళ్ళీ వేదవతి షాక్ తింటుంది. చూసావా అన్నయ్య, నీ మీద నీకు మా మీద ఎన్ని కంప్లైంట్స్ చెప్తుందో నీ కూతురు. కంప్లైంట్స్ కాదత్తా, జరిగేదే చెప్తున్నాను. మా డాడీని ఎలా చూసుకుంటారో, నా బేబీ ఏం కష్టపడతాడో అన్న కాన్సన్ట్రేషన్తో నేను అక్కడ లెసన్స్ సరిగ్గా వినలేను, అందుకే నేను స్కూల్కి రాను అంటున్నాను అనటంతో అక్కడికి ధర వస్తుంది. ఎవరు చూసుకున్నా చూసుకోకపోయినా మీ డాడీని నేను బాగా చూసుకుంటాను వైష్ణవి, నా మీద నమ్మకంతో నువ్వు స్కూల్కి వెళ్ళు, నా మీద నీకు నమ్మకం ఉంది కదా అంటే, ఏమో ఆంటీ నాకు నీ మీద కూడా నమ్మకం లేదు అని ఒక్కసారి కరాఖండిగా ధరామోహం మీద చెప్పేస్తుంది వైష్ణవి. ఆ మాటలకి ధర కొంచెం బాధపడుతూ కొంచెం నొచ్చుకుంటూ కనిపిస్తుంది. ఏం పర్వాలేదు, నువ్వు స్కూల్కి వెళ్ళు బేబీ, నన్ను వీళ్ళందరూ బాగానే చూసుకుంటారు, టయానికి ట్యాబ్లెట్స్ అన్నీ వేసుకుంటాను, స్కూల్కి వెళ్తేనే కదా నిన్నందరూ మెచ్చుకునేది, మంచి బేబీ అని కూడా అని అంటారు కదా, ప్లీజ్ మాట విని రెడీ స్కూల్కి వెళ్ళి బేబీ అని బలవంతంగా అజయ్కి ఇచ్చి ఇక వైష్ణవిని పంపించేస్తాడు విష్ణు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియోలో జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. Thank you friends, take care and bye bye.